హలో అండి, అందరికీ నమస్తే. గోకులంలో రాధ అనే నవలలోని పన్నెండవ భాగానికి స్వాగతం. రచించిన వారు వంశీ గారు. ముందు భాగాలు కనుక ఎవరైనా వినకపోతే కింద డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో లింక్స్ ఇస్తాను, అవి విన్న తర్వాత ఇది వినండి. అలాగే కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? సూర్యోదయం ఇంకా కాలేదు. నగరం ఇంకా నిద్ర లేవలేదు. సైకిల్ మీద గోకులం కాలనీ వైపు శరవేగంగా వస్తున్న బోసు ఊపిరి సెగల్ని కక్కుతున్నాడు. అసలేమై ఉంటుంది? విశ్వనాథం గారి కండిషన్ గాని మారిపోయిందా? లేకపోతే ఏ స్థితిలో ఉన్నా వెంటనే బయలుదేరి రమ్మని వాడెందుకు కబురు చేస్తాడు? ఎన్నో ఏళ్లుగా సన్నిహితుడైన ప్రకాశం ఇలా ఎప్పుడూ కబురు చేయలేదే. తలుచుకుంటే అంతా ఆశ్చర్యంగా ఉంది బోసుకి. కాలనీ కంటే ముందు హాస్పిటలే ఎదురవుతుంది కాబట్టి ముందు అక్కడికి వెళ్ళి పరిస్థితి తెలుసుకుని తర్వాత కాలనీకి వెళ్తే అనుకున్నాడు. రింగ్ రోడ్డు మీద నుంచి ఒక వీధిలోకి పోనిచ్చాడు సైకిల్ని. చాలా ఇరుకు సందులా ఉన్న ఆ వీధిలో నుంచి వెళ్తే కిలోమీటర్ దూరం తగ్గుతుంది. పగలైతే పశువులతోనూ వాటి కొనుగోలుదారుతోనూ నిండిపోయి ఉండే ఈ ప్రాంతంలో నడిచి వెళ్ళటమే చాలా కష్టం. కొంత దూరం వెళ్ళేసరికి కొన్ని గేదెలు, ఆవులు రోడ్డు మీద పరిగెడుతూ కనిపించాయి. తెల్లవారింది, కర్మ. స్పీడ్ బ్రేకర్లలా ఇవి అడ్డు తగులుతాయని ముందే తెలిస్తే ఇటు రాకపోదును కదా. విసుక్కుంటూ సైకిల్ దిగి మీది సైకిల్ దిగి మీదికొచ్చేస్తున్న వాటిని తోలబోతే వాటి ప్రవర్తనలో ఏమాత్రం మార్పు కనిపించకపోగా కొమ్ములతో పొడిచే స్థితికి వచ్చేస్తున్నాయి. రాయి తీసి కొట్టబోతే ఓ కుర్రాడు పరుగున వచ్చి, గేదెల్ని రాళ్ళిచ్చు కొడతాడేమిటి, మనిషివా పశువా అంటూ లేచాడు మీదికి. అసలే టెన్షన్లో ఉన్న బోసుకి ఆ కుర్రాడితో యుద్ధానికి దిగటం ఇష్టం లేక నెమ్మదిగానే బెదిరించాడు. పాకలో కట్టాల్సిన గొడ్లని రోడ్డు మీదకు తోలుతున్నది కాక గొడవకు దిగుతావేంట్రా అబ్బాయి? వీటిని పక్కకు తోలుతావా, మున్సిపాలిటీ వాళ్ళకి కబురు చేయమంటావా? ఆళ్లకొద్దుగాని పోలీసులకు ఫోన్ చేసి కొంచెం పుణ్యం కట్టుకో. ఎందుకురా? అదిగో లోపల గొడ్ల పాకలో గొడవ పడుతున్నాడే, ఆయన చేసిన పనిది అని వేలెట్టి చూపించాడు. ఎందుకులే గొడవ అని తప్పించుకుని ముందుకు కదులుతూ ఉంటే అరుపులు కేకలు వినిపించసాగాయి. అందులో ఒక గొంతు బాగా పరిచయమైన చవక హరినారాయణది. పొద్దుటే ఈ గొడ్ల వ్యాపారుల దగ్గరికి ఎందుకు దిగడ్డాడు? కాలనీలో ఏమన్నా అయిందా అని ఎన్ని అడిగితే సరిపోతుంది. సైకిల్ స్టాండ్ వేసి దగ్గరికి వెళ్ళాడు బోసు. గొడ్ల వ్యాపారి హరినారాయణ మీద విరుచుకు పడుతున్నాడు. చూస్తే రీపర్ బద్దలా సన్నగా ఉన్నావు, నీకెన్ని గుండెలయ్యా? పాకలో కట్టేసిన గొడ్లని రోడ్డు మీదకు తోలేస్తావా? రోడ్డు మీదకు కాదు, మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి బందుల దొడ్లోకి తోలిస్తాను. అయిన కాడికి వెయ్యి రూపాయలు దోచి ఒట్టిపోయిన గేదెను అంటగడతావా? ఒట్టిపోవటం ఏమిటి బాబు, ఈని మూడు నెలలవుతు ఈని మూడు నెలలవుతుంటేను. ఈనిందో సవత్తాడిందో నాకు అనవసరం. నిన్న మూడోసారి పాలు పిండితే చుక్క కూడా రాలేదు.
ఏమిటి, మూడోసారి పిండారా? ఆశ్చర్యంతో ఢామని కింద పడిపోయాడు పశువుల వ్యాపారి. దారాసింగంతటి బలమైన పొడుగైన ఆ మనిషి సన్నగా రమణారెడ్డిలాగుండే హరినారాయణ రెండు భుజాలు పట్టుకుని లేపి నిలబెట్టి, అవునయ్యా, మూడోసారి పిండాను. చాలా సవకండి, ముప్పూటలా ఇస్తుందని నిన్న నువ్వంటేనేగా కొన్నది అని జాడించేస్తుంటే నెత్తినోరు బాదుకుంటూ, మూడోసారి నాలుగోసారి పిండితే ఏమొస్తుందండి నెత్తురు, మూడుసార్లు పిండితే పాలెక్కడ రావండి అనటంతో మరింత రెచ్చిపోయిన హరినారాయణ, ఈ ముక్క ఎవడైనా చవటకు చెప్పు వింటాడు అని కొట్టి పారేశాడు. ఈయనెవరండి బాబు, తెల్లారకుండా తగులుకున్నాడు. నిజమయ్యా బాబు, మూడుసార్లు పిండితే దేనికి పాలు రావు. రావు వస్తే నీకు పది గేదెలు ఊరికే ఇచ్చేస్తాను. నిజంగా ఇచ్చేస్తావా? ఆ. ఏంటండి గొడవ అంటూ దగ్గరికి వచ్చిన బోసును చూసి, భలే టైంకి వచ్చేసావు బోసు, నువ్వే సాక్ష్యమయ్యా అంటూ వ్యాపారి దగ్గరికి వెళ్ళి, నీకు పిల్లలెంతమందయ్యా అని అడిగాడు హరినారాయణ. మొదటి భార్యకిద్దరు, ఉంచుకున్న దానికి మొన్నే పుట్టాడొకడు. దాని దగ్గరికి వెళ్ళి అడుగు, రోజుకు పిల్లాడికి ఎన్నిసార్లు పాలిస్తున్నావని అనటంతో తరువాయి మీదకి తారాజువ్వలా దూసుకొచ్చేశాడు ఆ పశువుల మనిషి. బోసు అడ్డంగా నిలబడి విడదీయబట్టి సరిపోయింది కానీ లేకపోతే పచ్చట్లో కూడా మిగిలేవాడు కాదు హరినారాయణ. రభస ప్రారంభమైంది. ఇప్పుడు ఈ హరినారాయణని అడిగి లాభం లేదనుకుని వెనక్కి తిరగబోతే గట్టిగా పట్టేసుకుని, ఆపదలో ఉన్న మనిషిని ఆదుకోకుండా అలా పోతావేంటయ్యా, చూడు మోసం చేసి ఒట్టిపోయిన గేదెను అంటకట్టాడు వీడు, న్యాయం చెప్పవయ్యా అని మొత్తుకోసాగాడు హరినారాయణ. గేదెలవాడు కూడా బోసు దగ్గరికొచ్చి, ఇదిగో బాబు మీరన్నా న్యాయం చెప్పండి, గేదె పొద్దు కట్టుకొని రెండుసార్లు పాలొస్తాయని గాని తోచినప్పుడల్లా పిండితే రావటానికి అదేమన్నా కుళాయా చెప్పండి. చాలా సబబు అనిపించటంతో అదే కదండి మరి అన్న బోసు మీద విరుచుకుపడ్డాడు హరినారాయణ. నువ్వు అలాగంటావేంటయ్యా, రోజంతా గడ్డి మేసేసి రెండు పూటల పాలిచ్చే గేదె నాకెందుకయ్యా? అది గేదె లక్షణం. మన కాలనీలో అంతా క్షేమమే కదూ. ఆహా, అర్జెంటని ప్రకాశం రమ్మని కబురు పెడితేను. మన కాలనీకేంటయ్యా, సాక్షాత్తు ద్వారక నగరం. నిన్న వన్ టౌన్లో ఉన్న షడ్డకుడి కూతురు పెళ్లికెళ్లిన హరినారాయణ రాత్రి నుంచి కాలనీకి వెళ్లలేదన్న సంగతి తెలియని బోసు ద్వారకా నగరం అనటంతోనే కొండంత రిలీఫ్ ఫీల్ అయ్యాడు. ముందీ గేదె సంగతి తేల్చవయ్యా బోసు. తేల్చేదేముంది, పోనీ నచ్చకపోతే గేదెను తీసుకొని డబ్బిచ్చేవయ్యా. అదెట్టా కుదురుతుందండి, అన్నీ టెస్ట్ చేసుకుమరీ తీసుకువెళ్ళాడు ఈ పెద్ద మనిషి. టెస్టానా బొందా, నా కళ్ళ ముందు పిండావు, తీరా ఇంటికెళ్తే ఒట్టిది. నువ్వు పిండేలోపు నీ పక్కింటోళ్లే పిండేసుకొని ఉంటారు కనుక్కో. ఈ గొడవ ఇంతటితో తెలి ఈ గొడవ ఇంతటితో తేలదని తెలిసి సరే నేను వెళ్తాను అని కదలబోతే మళ్ళీ గట్టిగా పట్టుకున్నాడు హరినారాయణ. అది కాదండి, నాకు అవతల బోల్డ్ పనుంది. నాకు లేదా ఏ, ముందు ఈ గేదె సంగతి తేల్చు. కాదండి బాబు, నేను వెళ్ళకపోతే. నువ్వు వెళ్ళకపోతే కొంపలేం అంటుకుపోగాని ముందు సంగతి తేల్చి కానీ కదలడానికి వీల్లేదు.
బోసులో విసుగు పెరిగిపోయింది. అంతకంటే విసిగిపోయి సహనం చచ్చిపోయి ఉన్న ఆ గేదెల వ్యాపారి రెండు చేతులు పట్టుకొని బోరుమంటూ, అబ్బాయి గారు ఇవి చేతులు కావు, రాత్రి రెండింటికి వచ్చి లేపాడు. అప్పటినుంచి నా చుట్ట నన్ను కాల్చుకొనియటం లేదు, నా మానం నన్ను ఆలోచించుకొనియటం లేదు, ఆఖరికి నా పెళ్ళం పక్కలో నన్ను పడుకొనియటం లేదండి బాబు. బాబాబు ఇవన్నీ కాస్త వదిలిద్దురు. మీ ఇద్దరికీ మధ్య వ్యవహారం ఉండి నన్ను పట్టుకుంటే అర్థమేముంటుంది? ఇప్పుడు నన్ను కూడా పట్టుకున్నాడు కదయ్యా, నేనెవరికి మొరపెట్టుకోను? రామచంద్ర ప్రభువుకా? ఏమయ్యా బోసు, విసుగ్గా ఉందా? ఆహా, మహా సరదాగా ఉంది, తేల్చండి. ఇక హరినారాయణ ఎంతకీ తేల్చకపోయేసరికి గేదెలవాడే రాజీకి వచ్చి తొమ్మిది వందలు చేతిలో పెట్టేసి నా దగ్గర ఇంతే ఉందండి అనేశాడు. నవ్వుతూ డబ్బు తీసుకున్న హరినారాయణ దగ్గరలో ఉన్న చిన్న లేగదూడ మెడ పట్టుకొని, తక్కిన వందకి దీన్ని తీసుకెళ్తున్నానులే బోసు, దీన్ని నీ సైకిల్కి కట్టు అనటంతో లబోదిబ్బం అన్నాడు గేదెల వ్యాపారి. సైకిల్కి ఆ దూడని కట్టుకొని రోడ్డు మీద నడుస్తూ ఉంటే చచ్చేంత సిగ్గుగా ఉంది బోసుకి. ఏంటయ్యా ఆ పెళ్లి నడక, తొందరగా నడు. వాడిని తగలయ్యా, రాత్రి రెండింటి నుంచి నిద్ర లేకుండా చేశాడయ్యా ఆ గేదెలవాడు. నిన్న సాయంత్రం అనగా వచ్చాను, కొంప ఎలా ఉందో ఏమిటో. బోసు టక్కునాగి, ఇందాక మాటల సందడిలో పట్టించుకోలేకపోయాను, అయితే రాత్రి నుంచి ఇంటికెళ్ళలేదా మీరు అన్నాడు. పెళ్ళికెళ్ళి సరాసరి ఇంటికొచ్చేద్దామనుకున్నాను, ఇదిగో వీడితో పట్టంతో టైం అయిపోయింది అనటంతో సైకిల్కి కట్టిన లేగదూడని కింద పారేశాడు. వేగంగా వెళుతున్న బోసుకి ప్రకాశం కారు జనరల్ హాస్పిటల్లోకి మలుపు తిరుగుతూ ఉంటే సైకిల్ని అటు తిప్పాడు కంగారుగా. నాకింకా భోజనం క్యారేజీ వద్దు, వెళ్ళిపోతాను. బోసును పిలిపించి ఊరెళ్ళటానికి టికెట్ కొనుక్కురమ్మంటాను. ఎప్పుడూ కోపమంటే ఎరగని విశ్వనాథం ఆ ఉదయం అలా మండిపడుతూ ఉంటే అర్థం కాని ప్రకాశం భయంతో తల్లకిందులవ్వసాగాడు. ఏమైంది నాన్నా, నేనేదైనా తప్పు చేశానా? లేదు, నువ్వేం చేయలేదు, ఇక్కడికి రావటం నాదే తప్పు. లేవలేని స్థితిలో ఉన్నాను, బోసుని కాస్త పిలిపిస్తావా, టికెట్ తెప్పించుకోవాలి. తప్పిదం ఎక్కడ జరిగిందో ఎంత తర్కించుకున్నా అర్థం కావటం లేదు ప్రకాశానికి. రాధని ఒంటరిగా వదిలేసి అర్ధరాత్రి ఇంటికి రావటం తప్పు కాదు, వచ్చాక నాకేమైపోతుందో అన్న బెంగతో ఇద్దరూ పస్తు పడుకోవటం తప్పు కాదంట్రా. అమ్మయ్యా, ప్రకాశం ముఖంలో కొండంత రిలీఫ్. పొద్దుటే ఇవన్నీ నీకెవరు చెప్పారు నాన్నా? ఈ హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుందే మన కాలనీలో కిరస్తాని అమ్మాయి, పేరేంటి? కృపమణి. ఆ పిల్ల. అర్ధరాత్రి జరిగిన వైనం తెల్లారకుండా ఈ కృపామణికి ఎలా తెలిసిపోయిందో అర్థం కాక కొట్టుకుంటున్న ప్రకాశాన్ని దగ్గరికి పిలిచారు విశ్వనాథం. చూడరా అబ్బి, వేదాంతం మా మాట్లాడుతున్నాను అనుకోకపోతే నా మాట కాస్త వింటావు?
అదేమిటి నాన్న చిత్రంగా అడుగుతారు, చెప్పండి. ఏం లేదురా, ఓసారి నీ చెప్పిందే. నా గురించి బెంగ పెట్టుకోకండి. నయం చేయటానికి వీలు కాని స్థితిలో ఉన్న రోగమని తెలిసి కూడా ఎందుకర్రా ప్రయాసపడతారు? అందరూ పోవాల్సిన వాళ్ళమే. నేనైతే ముందే తెలిసిపోతున్నాను. దానికి ఇంత ఇదైపోతే ఎలా? నేను ఇక్కడికి వచ్చింది దేనికని? నా వ్యాధి నయం చేయించుకోవటానికి కాదురా. మీరిద్దరూ నవ్వుతూ నా కళ్ళ ముందు తచ్చాడుతూ ఉంటే చూస్తూ చూస్తూనే కన్ను ముద్దామని. నువ్వేడవటమే కాకుండా ఇన్నాళ్ళు నీకోసం ఏడుస్తూ కూర్చున్న ఆ పిల్లని ఏడిపిస్తున్నావా? నా మాట మీద నీకు గౌరవం ఉంటే ఇవాల్టి నుంచి నువ్వు ఆ పిల్లని నవ్విస్తూ సుఖపెడుతూ ఉండాలి. మీరిద్దరూ తిండి మాని నిద్ర మాని ఆలోచించకూడదు. ఇంకో విషయం, రాత్రిళ్ళు నువ్వు భోజనం బయట చేసి రాకుండా ఇంటికి వెళ్ళాలి, తెలిసిందా? ఆనక భో ఆనక భోజనం క్యారేజీ తీసుకొచ్చేటప్పుడు నీతో పాటు రాధని కూడా తీసుకురా, అర్థమైందా? అంతా వింటూ అప్పుడే వచ్చిన బోసును చూసి, నేను చెప్పినట్టు వినకపోతే బోసుతో చెప్పి రాత్రి రైలుకి టికెట్ తెప్పించేసుకుంటాను అనటంతో, ఏమైందండి అన్నాడు బోసు. మళ్ళీ వివరంగా చెప్పిన విశ్వనాథం, వాడి బాధ్యత నీకప్పగిస్తున్నాను ఈ బోసు, నువ్వే న్యాయం ఆలోచించి నచ్చచెప్పు అన్నారు విశ్వనాథం. ప్రకాశంతో పదమని బయటకు నడిచాడు బోసు. పొద్దుటే నవ్వుతూ తలుపులు తెరుచుకొని వచ్చిన రాధ ప్రకాశాల్ని చూసి ఆశ్చర్యపోయిన చంద్ర కృపామణి, అయితే రాత్రి రాధ భోంచేయలేదన్నమాట అనుకున్నారు. ఎందుకు చేసుండదు? భర్త బయట చేసొచ్చాననేసరికి నిద్రబద్ధకంలో మానేసుంటుంది. ఈ రోజు నుంచి ఇద్దరు ఇంట్లోనే భోంచేయాలి. ఎలా? ఏముంది, ఇప్పుడు ఎలానో డ్యూటీకి వెళ్తున్నాను కాబట్టి ముసలాయన దగ్గరికి వెళ్ళి మీ కారణంగా ఇద్దరూ బెంగ పట్టుకొని అన్నీ మానేస్తున్నారని గట్టిగా ఎక్కిస్తాను చంద్ర. గుడ్, మంచి ఐడియా. మరి ఈ రాత్రికి రాధ మరి ఈ రాత్రికి రాధ మీద విషప్రయోగం ఎలా చేద్దాము? ప్రకాశానికి ఏమాత్రం ఇష్టపడని రెండు కూరల పేర్లు చెప్పు. అనపకాయ పప్పు అన్నా బెండకాయ వేపుడన్నా పరమ అసహ్యం అతనికి. అయితే సాయంత్రం రాధ దగ్గరికి వెళ్ళి ఆ రెండు అంటే మీ ఆయనకి ప్రాణం అని చెప్పి వండించి వాటిలో కలిపొస్తాను. అతను వచ్చాక అతను ఎలాగూ తినడు కాబట్టి బోలెడు వెలకట్టి బోలెడు వెలబెట్టి కొన్న కూరలు పారేయటం ఎందుకని తినేస్తుందా ఇల్లాలు. నీ బుర్ర పాదరసం కృపమని, నీ సహవాసం వల్లే చంద్ర. మరి డ్యూటీకి టైం అయింది, వస్తాను. వార్డు బయట నిలబడి ఉన్న కృపామణి పొద్దుటి సంభాషణని నెమరువేసుకుంటూ ఆలోచన ఆచరణయోగ్యం అయినందుకు సంబరపడి ముందుకు కదిలింది. సిమెంట్ రంగు కారు వెనక సీట్లో కూర్చున్నారు బోసు ప్రకాశం. అర్జెంటుగా రమ్మని కబురు చేస్తే ఇప్పుడా రావటం? చాలా పెందలాడే బయలుదేరాన్రా, దారిలో చవక హరినారాయణ తగిలి బాధేశాడు. ఎందుకు అర్జెంటుగా ఎందుకు అంత అర్జెంటుగా పిలిచావు? మా నాన్నగారు ఊరెళ్ళిపోతానని గొడవ చేస్తుంటే కంగారు పడి, నువ్వు ఎలాగైనా ఆయన మాట వినాలిరా ప్రకాశం. ఆయన మాట నాకు వేదం, కానీ ఆ స్థితిలో నాకు మనసు ఎలా ఒప్పుతుంది? నువ్వు చెప్పేది కరెక్టే, కానీ భోజనం నిద్ర మానేసి ఎన్నాళ్ళుంటావు? ఆరోగ్యం ఏమవుతుంది?
నా ఆరోగ్యం ఏం కాదు, అవతల ఆయన ఆయుష్ మూడుతుంది. దానికి మానవ ప్రయత్నం చేస్తూ దేవుడిని ప్రార్థిస్తూనే ఉన్నాంగా. నేను అలా సరిపెట్టుకొని బ్రతకలేనురా. నువ్వు నీ తండ్రి కోసం యాతన పడుతూ ఇలా అయిపోతున్నావు. నీకోసం యాతన పడుతూ అక్కడ నీ భార్య ఏమవుతుందో తెలుసా? ఆమె జీవితంలో శుభదినాలు ప్రారంభమైంది ఇప్పుడే, అదే ఆలోచించవేం? ప్రకాశం ఇక మాట్లాడలేదు. కారు వెళ్తూనే ఉంది బీచ్ వైపు. అతని వేదనని గ్రహించిన బోసుకి ఏం చెయ్యాలో తోచక కారు అద్దాల నుంచి బయటకు చూస్తూ ఉండిపోయాడు. డ్రైవర్ బీచ్ రోడ్డు మలుపు తిప్పుతూ ఉంటే రకరకాల సినిమా పోస్టర్లు అంటించిన గోడలు కనిపించాయి. అందులో అతన్ని ఆకర్షించింది రోమన్ హాలిడే. డ్రైవర్ని ఆ ఫిల్మ్ ఆడే థియేటర్కి పోనివ్వమ డ్రైవర్ని ఆ ఫిల్మ్ ఆడే థియేటర్కి పోనివ్వమన్నాడు బోసు. చూసి థియేటర్ నుంచి బయటకు వచ్చిన ప్రకాశంలో నిజంగా రిలీఫ్ కనిపించింది. బోసు కోరిక మీద ఇద్దరూ చైనీస్ రెస్టారెంట్లోకి వెళ్ళి టమాటో సూప్ తాగి కాసేపు గడిపి బయటకు వచ్చాక, ఇక నువ్వు వెళ్ళరా, రాధ ఎదురు చూస్తూ ఉంటుంది అన్నాడు బోసు. పూర్వం మనిషి అయిన ప్రకాశం ఇంటికి బయలుదేరాడు. నవ్వుతూ రాధని పలకరిస్తూ లోనికెళ్తున్న ప్రకాశాన్ని తన వాటాలో నుంచి చూసిన చంద్ర నరాలు కోపంతో బిగుసుకున్నాయి. వాడో చీట్, దగాకోరు, తెలివైన ద్రోహి. తను చెయ్యబోయే తప్పులు ఎదుటి వాళ్లతో చేయించి తను చాలా ఉత్తముడిగా ఒప్పించేయగల సమర్థుడు. వాడు చేసిన కార్యకలాపాలన్నీ నాకోసమంట, తన మనసుతో ఏది చేయలేదంట. ఇవన్నీ నాతోనే ఒప్పించి నన్ను తలకిందులు చేశాడు. ఆడదాన్ని ప్రేమించో గర్భం చేసో మోసం చేసిన మగాన్ని క్షమించొచ్చేమో గాని వీణ్ణి మాత్రం క్షమించకూడదు. నా ముందు ప్రేమ నటిస్తూ తన భార్య దేవుడిచ్చిన వరమని పొగిడితే ఏ ఆడది భరించగలదు? శరీరం నిండా సెన్సేషన్ కలిగేలా రెచ్చగొట్టి చివరి క్షణంలో నిన్ను కూల్ చేయటానికి అంటే ఏ ఆడది సహించగలదు? దుప్పటి ముసుగులో రంభవి తిలోత్తమవి అని పొగిడిన మనిషి నీకోసం చేశాను, అది నా నైజగుణం అంటే క్షమించగలదా ఆడది? వాడు గొప్పవాడు కావచ్చు, నేనేం తక్కువ దాన్ని కాదు. వాడిని సాధించలేకపోయినా వాడి బతుకు అల్లకల్లోలం చేస్తే కానీ నాకు శాంతి లభించదు. నేను అనుకోవాలే కానీ సాధించి తీర్తాను. అదే జరగకపోతే ఆత్మాహుతి చేసుకు తీర్తాను. కళ్ళల్లో నిప్పులు కురిపిస్తూ అపరకాళిలా శపథం చేస్తున్న చంద్రవైనం అక్కడున్న అందరిలో భయాందోళనలు రేకెత్తించింది. ఈ చంద్ర ఏదో ప్రళయం తీసుకొచ్చేటట్టుంది, పదండి మనకెందుకు అనుకుని కదిలింది మాణిక్యమ్మగారు. అప్పుడే డ్యూటీ నుంచి వచ్చిన కృపామణి సరాసరి చంద్ర దగ్గరికి వచ్చి, తండ్రి ఆజ్ఞాపించేసరికి ప్రకాశం ఎలా మారిపోయాడో చూసావా చంద్ర? పొద్దుట హాస్పిటల్లో నా గురించి నువ్వు బెంగ పెట్టుకోవటానికి లేదు అన్న ముసలాయన మాటకి ఇంత త్వరగా మారిపోతాడనుకోలేదు సుమా. ఈ లెక్కన తండ్రి కోసం ప్రాణాలు కూడా ఇచ్చేటట్టు ఇచ్చేటట్టున్నాడు.
కృపామణి తెచ్చిన కొత్త వార్తకి చంద్ర ఆలోచనల్లో కొత్త మార్పులొచ్చాయి. కక్ష కొద్దీ అతన్ని పతనం చేయాలన్న ఆలోచనలు మాని ఫోటోలు, లెటర్సు విశ్వనాథంకి చూపించి ఎలాగో ఒప్పించగలిగితే ఇక అందినట్టేనన్నమాట. అయితే రేపు ఆ పని చేసేయాలి. ఆలోచిస్తూ చాలాసేపు ఉండిపోయిన తనని కుదిపి లేపింది కృపామణి. చుట్టూ చూసిన చంద్ర చాలా పొద్దుపోయిందే అంది. ఆ బొమ్మలా మారిపోయి ఏంటి ఆలోచిస్తున్నావు? రాత్రి వేసుకున్న ప్లాన్ మర్చిపోయావా? అప్పుడు గుర్తొచ్చింది చంద్రకి ఈ రాత్రికి రాధ మీద విషప్రయోగం చేయాలన్న సంగతి. రాధ దగ్గరికి వెళ్ళి లబ్జుగా మాయమాటలు చెప్పి ప్రకాశం ఏమాత్రం ఇష్టపడని రెండు రకాల కూరలు వండించి వాటిల్లో కలిపేసి ఇప్పుడే వస్తున్నాను అంది. ఏ కూరల్లో? అదే పాలతో వండిన పొట్లకాయ కూరలోనూ కాకరకాయ వేపుల్లోనూ. కాలనీ కూలిపోయినట్టు అనిపించింది చంద్రకి. ఆ రెండు అంటే ప్రకాశానికి ప్రాణం. పక్క వాళ్ళకి చెంచాడు కూడా వదలకుండా లాగించేస్తాడు. నువ్వు కలిపిన విషం పేరేంటి? నిన్నటికంటే పవర్ఫుల్ నిన్నటికంటే పవర్ఫుల్గా పనిచేస్తుందని పొటాషియం సెనైడ్ తెచ్చాను. సెనైడా? ఆ. అయ్యయ్యో, పప్పులో కాలేశానే. పప్పులో కాదే, నా పీక మీదే వేశావు. పద వాళ్ళ వాటా వైపు. ఇద్దరు కంగారుగా పరిగెట్టారు. అప్పుడు సమయం రాత్రి పది దాటింది. ప్రకాశం వాటా తలుపు కొట్టి రాధని పిలిచారు ఇద్దరు. జవాబు లేదు. ఏం చేయాలో తోచటం లేదు. ఇద్దరికీ ముచ్చెమటలు పడుతున్నాయి. ఎంతకీ లోపల నుంచి జవాబు రావటం లేదు. తలుపులు గట్టిగా బాదారు. అయినా రాలేదు. గొడవకి చుట్టూ మూగిన అందరికీ తెలిసిపోయింది సంగతి. కొంపతీసి ఇద్దరూ తినేయలేదు కదా. కృపామణి సందేహం వెళ్ళబుచ్చేసరికి చంద్ర నోటి మాట పడిపోయింది. తలుపులన్నీ మూసేయటంతో కాలనీ అరుపు ఒక్కటి లోనికి వినిపించటం లేదు. రా.